పుంగనూరులో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని రాష్ట్రంలో వైసీపీని ఓడిస్తేనే ప్రజలకు మంచి జరుగుతుందన్నారు రాజంపేట బీజేపీ ఎంపీ అభ్యర్థి కిరణ్ కుమార్ రెడ్డి. స్వేచ్ఛ కావాలంటే కూటమి అభ్యర్థుల్ని గెలిపించాలని కోరారు. పుంగనూరులో బీజేపీ, టీడీపీ, జనసేన కార్యకర్తలతో ఉమ్మడి సమావేశాన్ని నిర్వహించిన కిరణ్ రెడ్డి ముస్లింలకు బీజేపీ వ్యతిరేకం కాదన్నారు.
45 రోజుల్లో మీకు విముక్తి కావాలా, ఈ బానిసత్వంగానే బతుకుతారా అనేది మీరు నిర్ణయం తీసుకోవాలి. ఇదే విధంగా మీరు వారు చెప్పు చేతుల్లో ఉండి వారి దౌర్జన్యాలకి, వారి అరాచకాలకి, వారి దొంగ కేసులకి మీరు ఈ విధంగా నలుగుతా ఉంటారా, లేక మీరు స్వేచ్ఛగా
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు 90,000 జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే 7825893600 కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
అభివృద్ధికి ఓటేస్తారా అనేది స్పష్టంగా మీరు ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. వీరి దోపిడీకి, అరాచకాలకి ఎక్కడ ఫుల్ స్టాప్ పెట్టాలనో అది మా చేతుల్లో లేదు, మేము మాట్లాడి వెళ్ళిపోతాం. ఇది చాలా ముఖ్యమైన ఘట్టం. ఇది పుంగనూరుకు ప్రత్యేకంగా మీ చేతుల్లో ఉంది, మీ చేతుల్లో ఉంది.